నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పి సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో రాబోయే రోజుల్లో వాతావరణంలో మనం చూసుకుంటే తేమ శాతం పెరగనున్నట్లు వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా పిల్లలు కానీ వృద్ధులు కానీ అలాగే బయట పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, ముఖ్యంగా పిల్లలు మరియు వృద్ధులు బయటికి రాకపోవడమే మంచిదని చెప్పి సూచిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు పడిపోతాయి మరియు పిల్లలు తమ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తేమ ఉన్న సమయంలో బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. ఏదైతే ఋతువా ఉందో ఋతువా వచ్చిన సమయంలో పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాగే వృద్ధులు కానీ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి రాకపోవడమే మంచిదని తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని ఇళ్లలో పనిచేసేవారు కానీ బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఋతుబా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండన్నా. ఎందుకంటే మన ఒంట్లో ఉన్న నీటి శాతం తగ్గుతూ ఉంటుంది కాబట్టి తరచూ నీళ్లు తాగడం, అలాగే మీరు ఎక్కువగా బయటికి రాకుండా ఏదైనా పని ఉంటేనే బయటికి వచ్చి పని ముగించుకొని మళ్ళా మీరు మీ యొక్క రూముల్లో ఉండేందుకైతే ప్రయత్నం చేయండి అన్నా. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే కువైట్లో ప్రస్తుతం అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఒకసారి తీవ్రమైన ఎండ కాస్తూ ఉంటే మరొకసారి ఉష్ణోగ్రతలు తగ్గుతూ ఉన్నాయి, మరొకసారి ఋతువా వస్తుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.